ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకకాలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. వాటిల్లో ఒక ఆరు మెడికల్ కాలేజీలు పూర్తయి క్లాసులు కూడా జరుగుతున్నాయి. మిగతావన్నీ కూడా వివిధ దశలలో నిర్మాణాలలో ఉన్నవి. కొన్ని నైంటీ పర్సెంట్ అయినాయి, కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ అయినాయి, రకరకాల స్థితిలో ఉన్నాయి. ప్రభుత్వం మారిన తర్వాత, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో ఈ మెడికల్ కాలేజీలన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేస్తూ కార్యాచరణను, దానికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా రూపొందించడం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మధ్య కాలంలో మాట్లాడడం జరిగింది. మాట్లాడడమే కాదు, ఇది క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయి నుంచి గవర్నర్ దాకా దీని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి, ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలను ప్రైవేట్ పరం చేయడం తప్పు అనేటువంటి ఉద్దేశంతో ఇది గ్రామ స్థాయి నుంచి బాగా ప్రజలకు దీని యొక్క నష్టాలు తెలియజేయడం కోసం సుదీర్ఘంగా ఒక యాభై రోజుల ప్రణాళిక కూడా నిన్నటి రోజున ఆయన వాళ్ళ పార్టీకి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇది కాక జగన్మోహన్ రెడ్డి గారే రేపు ఏకంగా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలలో ఒకటైనటువంటి నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ యొక్క సందర్శనకు రేపు వస్తున్నాడు. ఆయన ఎందుకు రావాల్సింది వచ్చింది? చాలామంది కూడా తెలుగుదేశం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మెడికల్ కాలేజీలు ఏం కట్టలేదు, కట్టకపోయినా కట్టినామంటున్నారు, వాళ్ళ చేత అయితే ఎక్కడ కట్టిన వచ్చి చూపించమని అనడం జరిగింది చాలామంది. వాళ్ళల్లో మన ఆంధ్రప్రదేశ్ గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా అన్నాడు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వాళ్ళు ఆలోచించింది ఏంది, ఎవరో ఎందుకు, ఈయన పెద్ద ఆయన కదా, గౌరవ స్థానంలో ఉన్నాడు కదా, వయసు రీత్యా కొంచెం ఇదైనా కూడా ఆయనకే చూపిద్దాం మనం ఎంత కట్టింది, ఎంతవరకు వచ్చింది అనే ఉద్దేశంతో రేపు ఆ మెడికల్ కాలేజీ యొక్క సందర్శనకు వెళుతున్నాడు. ఈ సందర్శనకు సంబంధించి పోలీసులు ఎప్పట్లాగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత ఏ పర్యటనకు వెళ్తున్నా కూడా ఫస్ట్ ఆటంకాలు, నిబంధనలు, రకరకాలైనటువంటి కట్టడి చేసే ప్రయత్నాలు రకరకాల మాట్లాడడం మనం చూసినాం. ఎన్ని మాట్లాడినా అంతిమంగా అయితే పర్యటన రద్దు కాదు, అది పోలీసులకు కూడా తెలుసు. సరే, ఫస్ట్ ఏమన్నారు, రేపు అదే విశాఖపట్నంలో విమెన్స్ వరల్డ్ కప్ క్రికెట్ జరుగుతుంది ఒక పక్క, తర్వాత అంతా హైవే ఉంది రోడ్డు మీద, అంటే ఎయిర్పోర్ట్ నుంచి ఆ మెడికల్ కాలేజీ ఉన్నటువంటి ప్రాంతానికి అరవై కిలోమీటర్లు ఉంది, అంత దూరం రోడ్డు మార్గాన్ని వచ్చే సెక్యూరిటీ ఇవ్వలేమని ఇలా రకరకాల మాట్లాడ మాటలు మాట్లాడారు. చివరకు మీరు ఏదో హెలికాప్టర్లో రావండి అన్నారు. కాకపోతే అక్కడ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభ్యంతరం తెలపడం జరిగింది. ఎట్టికేలకు రాత్రి వీళ్ళు కోరుకున్నటువంటి రూట్ మ్యాప్ కాకుండా పోలీసులు ఒక రూట్ మ్యాప్ ఇచ్చి ఆ రూట్ మ్యాప్ ప్రకారం రోడ్డు మార్గాన్ని వచ్చేందుకు అనుమతి ఇచ్చిండ్రు. సరే, రేపు వస్తాడు, బాగానే ఉంది.
రైట్, వచ్చిన తర్వాత చూపిస్తాడు ఆ నిర్మాణం ఏ దశలో ఉంది, ఇంకా ఎంత అయితే పూర్తి అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజమా, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పింది నిజమా అనేది రేపటి రోజున తెలిసిపోద్ది. ఆల్రెడీ తెలిసిండ్రు, అందరు చూస్తున్నాం. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంతకుముందే చూపించిండ్రు, రోజు మీడియాలో చూస్తున్నాం. సరే రైట్, అక్కడ ఉన్న స్థానికులకు కూడా తెలుసు. ఇదంతా ఇట్లుంటే తెలుగుదేశం పోలీసుల ద్వారా అడ్డుకోవడం సాధ్యం కాదు, ఎందుకంటే కోర్టులకు వెళ్తారనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి పర్యటనను ఇబ్బందులకు గురి చేయడానికి, జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనలో అలజడులు సృష్టించడానికి ఒక కొత్త అంశాన్ని తెరకు తీసుకొచ్చిండ్రు. ఏంటి అంశము? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు దాదాపు రెండు సంవత్సరాల పాటు కరోనా ఉన్నది. ఆ కాలంలో ఆ ప్రాంతంలో డాక్టర్ సుధాకర్ అనేటువంటి ఒక దళిత వ్యక్తి ఉండడం జరిగింది. సరే, దళిత వ్యక్తి అని ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళు ప్రస్తావించింది కాబట్టి మనం చెప్పాల్సింది వస్తుంది. ఆ డాక్టర్ గారు అప్పుడు ఏదో మాస్కులు లేవని ప్రభుత్వంపై నిరసన చేయడంతో అప్పుడు ఆ ప్రభుత్వం ఆయన మీద చర్యలు తీసుకున్నదని, ఆ తర్వాత ఆయన రోడ్ల మీద ఆయనకు ఉన్నటువంటి అలవాటు మనం కూడా చూసిన మద్యం సేవించి ఆ రోడ్ల మీద హడావిడి చేస్తుంటే పోలీసులు ఆయన తీసుకుపోయి కేసు పెట్టడం, ఏదో మొత్తానికి ఏదో మెంటల్ అని అదని ఇదని ఏదో ఫైనల్గా అయితే ఏం జరిగిందో ఆయన చనిపోవడం జరిగింది. ఆ అంశాన్ని ఇప్పుడు తెరపైకి తెస్తున్నారు. ఎలా తెరపైకి తెస్తున్నారు? వాళ్ళు కాదు, సాక్షాత్తు ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్నటువంటి అనితా గారు నిన్న అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మాస్క్ అడిగితే ఇవ్వలేనటువంటి వ్యక్తి మెడికల్ కాలేజీ గురించి మాట్లాడే అర్హత లేదు, మెడికల్ మెడికల్ కాలేజీ యొక్క సందర్శనకు వచ్చే అర్హత అసలే లేదు అని అడగడం అని మేడం గారు అంటున్నారు. సరే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా వచ్చినప్పుడు ఆయన కరోనా ఎలా ఎదుర్కొన్నాడు, ఈ రాష్ట్రంతో పాటు ఈ దేశంతో పాటు ఈ దేశంలోనే విశ్వగురు నరేంద్ర మోడీ గారు కూడా ఎలా జగన్మోహన్ రెడ్డిని కరోనాను కట్టడి చేసిండో ఆయన మాటలు కూడా మనం చూసినాం. కానీ మేడం గారు ఏమంటున్నారు, మాస్క్ ఇవ్వలేనటువంటి వ్యక్తి మెడికల్ కాలేజీ గురించి మాట్లాడతాడా అంటూనే ఇప్పుడు ఒక కొత్త వర్గాన్ని తెర మీదకి తెచ్చి జగన్మోహన్ రెడ్డి మీదకి ఉసిగొలుపుతున్నారు. వాళ్ళే దళిత సంఘాలు. జనరల్గా ఏ పార్టీకైనా అనుబంధ సంఘాలు ఉంటాయి, అది ఎవరికి తెలియనటువంటిదేం కాదు. అంత తెలియనటువంటి మూర్ఖులు, అంత తెలియనటువంటి వాళ్ళు రాజకీయాల గురించి ఎవరో ఉండొచ్చు, ఒకరిద్దరు, దాదాపు అందరికీ తెలుసు. ఈరోజు ఉదయాన్ని ఉదయం నుంచి తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో వస్తున్నటువంటి బ్రేకింగ్ న్యూస్లు, టాప్ న్యూస్లు ఏంది? జగన్మోహన్ రెడ్డిని పర్యటన అడ్డుకోవడానికి సిద్ధమైన ఉత్తరాంధ్ర దళిత జేఏసీ.
అని స్క్రోలింగ్లు, బ్రేకింగ్లు, హెడ్లైన్లు, టాప్ లైన్లు పెడుతున్నారు. అందరికీ తెలిసిందే, ప్రతి పార్టీకి ఒక అనుబంధ సంఘాలు ఉంటాయి. వాటిలో ఒకటి దళిత, ఎస్సీ, ఎస్టీ రకరకాలు ఉంటాయి. అది ప్రతి పార్టీలో కూడా ఉంటుంది. పోనీ ఆ అడ్డుకుండల పేరేమనేసిండ్రా? లేదు, వేరు అని వాళ్ళని ఉసిగొలిపే ప్రయత్నం చేస్తుండ్రు. రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎక్కడో సాట నిరసన తెలపడమో ఏదో ఒకటి అయితే జరుగుతుంది. దూరంగా ఉండనైనా వాళ్ళు ఏదైనా ఒక ప్లకార్డు ప్రదర్శించినా చూశారా జగన్మోహన్ రెడ్డిని ఉత్తరాంధ్రలో అడుగు పెట్టకుండా అడ్డుకున్నటువంటి దళితులు అని రేపు పొద్దున్న పేపర్లో కూడా వస్తుంది, వాళ్ళకి సంబంధించిన పేపర్లో. ఎందుకంటే చెప్పమంటారా, మీకు బాగా గుర్తుంటే పొదిలిలో జగన్మోహన్ రెడ్డి గారు పోతున్నటువంటి సందర్భంలో ఇలానే తెలుగుదేశానికి సంబంధించిన కొందరిని ఉసిగొల్పి ఆ రోజు జరిగినటువంటి సంఘర్షణ మనం చూసినాం, ఏం జరిగింది కొందరు మహిళల పట్ల. అలా ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంటే కేవలం మనకు ఏమర్థమైంది, ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటన అడ్డుకోవాలి. ఒకవేళ అడ్డుకోవడం వీలు కాకపోతే కనీసం అలజడన లేపాడి లేపాలి. ఆ అలజడి మూలంగా అటువైపు వాళ్ళు అటువైపు వాళ్ళు రెచ్చిపోయి వీళ్ళని ఏదన్నా అనాలి, అప్పుడు కేసులు పెట్టాలి, జైళ్ళు పెట్టాలి. ఇంకో పారి పర్యటనకు పోతే చూశారా మొన్న మేము మీరు మీకు అనుమతి ఇచ్చి మీరు మర్యాద చేసుకోలేదు కాబట్టి ఇప్పటి నుంచి మీకు అనుమతి ఇయ్యము అని ఏదో రకరకాలైనటువంటి వాళ్ళకి కావాల్సినవి రెడీ చేసుకోవడానికి వాళ్ళ వ్యూహాలు వాళ్ళు అమలు చేస్తున్నారు. సరే, ఇంకా దానికి మనం చేయగలిగేది ఏం లేదు. వాస్తవంగా డాక్టర్ సుధాకర్ మూర్తికి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి అన్న విశాఖపట్నం వాళ్ళ ఇంటి పక్క నుండి ఏమైనా చేసిండా? ఆయన ఒక ప్రభుత్వాధినేతగా ఉన్నాడు. విధి విధ నిర్ణయాల భాగంగా ఆ డాక్టర్ ఎలా ప్రవర్తించిండో, ఏం చేసిండో అక్కడ ఉన్నటువంటి స్థానికులు తీసుకున్నటువంటి స్థానిక పోలీసులు, స్థానిక అధికారులు ఆయన మీద కేసు పెట్టడమో ఇంకోటి ఇంకోటి ఏదో జరిగింది. ఆ కరోనా టైంలో అదేదో ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండు చనిపోయిండు. దానికి జగన్మోహన్ రెడ్డి ఎట్లా కారణమవుతాడు? పోనీయండి, ఆ అంశం పక్కన పెడదాం. ఇప్పుడు మెడికల్ కాలేజీ సందర్శనకు వచ్చేదేంది, ఆ సుధాకర్ మృతి తీసుకురా, ఆయన యొక్క మరణాన్ని తీసుకురావడం ఏంది, ఆయనకు క్షమాపణలు చెప్పాలంట, ఆయనకు దళి ఆయనకు క్షమాపణలు చెప్పిన తర్వాత నా పర్యటనకు రావాలంట. ఎంత అతి తెలివి అబ్బా! మరి జనాలకు, రాజకీయ పార్టీలకు రోజు రోజుకు అతి తెలివి చాలా ఎక్కువైతుంది. అది జరిగిన సంఘటన ఎప్పుడు కనీసం ఈ కూటమి అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు అయింది కదా, ఎప్పుడన్నా డాక్టర్ సుధాకర్ మృతిని ప్రస్తావించిండ్రా? ఈరోజు ఎందుకు గుర్తుకొచ్చింది అంటే అన్ని మార్గాలు చూసిండ్రు. వాళ్ళు ఇంకా ఏం ఆలోచించిండ్రు, ఏదైనా వర్షం వర్షం పడితే హెలికాప్టర్కు అనుకూలంగా ఉండదని క్యాన్సిల్ చేద్దామని చూసిండ్రు. లేదు రకరకాల అదో వరల్డ్ విమెన్స్ కప్ ఉంది అని ఒక పక్క చెప్తున్నారు. ఆ గంటా శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడుతున్నారు, ఇందాక చూసినాం. మేమేం తలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి తిరగలేడని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు అట్లే మాట్లాడతారు. మరి తర్వాత వీళ్ళను అనుబంధ సంఘాలను తెచ్చి ఏదో మొత్తానికి ఏదో చేస్తారు, చేయకుండా ఏమి ఉండరు. ఎందుకంటే ఏదో చేస్తేనే కదా దాని గురించి రెండు రోజులు మూడు రోజులు చర్చించుకుండేది. ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్నటువంటి కల్తీ మద్యం ఉంది కదా, అదే కల్తీ మద్యం అని కూడా అనకూడదు, కల్తీ మద్యాన్ని తయారు చేసినటువంటి ఫ్యాక్టరీలు నెలకొల్పినటువంటి కూటమి ప్రభుత్వం, అది బాగా విస్తృతంగా దేశం మొత్తం చర్చ జరుగుతుంది. దాన్ని డైవర్ట్ చేయాలి కదా. డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? రేపు జగన్మోహన్ రెడ్డి పర్యటన వస్తున్నప్పుడు ఎవడో ఒక ప్లకార్డు పట్టుకుని వీలుంటే ఒక చిన్న రాయో లేదు ఇంకోటి ఇంకోటి చేతికి తీసుకుని ఇసిరేయడం, అది ఎవరినో ఒకరు తగలడం, అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు దాని మీద కొంత సంఘర్షణ జరగడం, కేసులు పెట్టడం, అప్పుడు టోటల్గానే డైవర్ట్ అయిపోద్ది టాపిక్. అలాంటి ప్రయత్నం చేస్తాను. మరి చూద్దాం ఏం జరుగుతుంది.